కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, మీ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళండి. ప్రతి ఒక్కరు ఆడ పెట్టుంటాడు. పెట్టలేదనుకో, మనకు ఇంతకుముందే తెలియదు కదా, ఇప్పుడు మీకు సమాచార హక్కు చట్టం తెలుసు. మీరు ఆల్రెడీ కార్మిక సంఘాల నాయకులుగా కార్మికుల సమస్యల మీద, ఎంప్లాయీ సమస్యల మీద ఇట్లాంటి ఇంకా రెగ్యులర్ చేయకుండా, సరైన పనికి సరైన జీతం అందకుండా, ఇతరులకు ఇచ్చినట్టుగా మీకు ఇవ్వకుండా మనల్ని ఇంకా ఇలాగే పంపిస్తూ, I mean ప్రకటిస్తూ, ఇందాక పెద్దవారు చెప్పినట్టు వాళ్ళు రిటైర్ అయిపోయే స్థాయి వరకు ఇంకా కొనసాగుతుంది. ఆ రోజుల్లో తెలియదు కదా చట్టాలు ఇవన్నీ. ఇప్పుడు మీరందరూ మీరే నాయకులుగా, మీకు పై నాయకులు ఉంటారు, వాళ్ళ వెనకాల మీరు వెళ్తున్న క్రమంలోనే మీరు కూడా ప్రతి ఒక్కరూ సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకోండి. ఫస్ట్ మంత్ లో న్యాయం జరగల, ఫస్ట్ అప్పీలేట్ అథారిటీకి పంపించారు, ఎంఆర్ఓ న్యాయం చేయలే నాకు, okay no problem. First appellate collector గారు రిక్వెస్ట్ కూడా అక్కర్లేదు, to the first appellate authority. మళ్ళీ అది కూడా అండర్ ఆర్టీఐ యాక్ట్ సెక్షన్ కూడా రాయబడలే. సెక్షన్ కావాలంటే 19(1), 19-1 పెడితే అది ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ. లాయర్కి ఎంత పవర్ ఉంటుందో మీకు కూడా అంతే పవర్ ఉంటుంది. ఈ స్టాంప్ అతికిచ్చిన వెంటనే చదువుతో సంబంధం లేదు. పైన ఆర్టీఐ యాక్ట్ 2005, ఇంకా తెలుగు రావాలంటే సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం మొదటి అప్పీలేట్ అధికారి గారికి care of address MRO office or collector office అని పెట్టండి, అయిపోయింది. ఈ మన జిల్లా లెవెల్లో కావచ్చు, మండల లెవెల్ ఎవరైనా సరే కలెక్టరే పెద్ద కాబట్టి అతనికి పంపించండి. వెంటనే అతను ఏం చేస్తారంటే అతని దిగువ అధికారికి ఫలాని పర్సన్ ఈ విధంగా అండర్ ఆర్టీఐ యాక్ట్ కింద మళ్ళీ దాని మీద కూడా ఒక స్టాంప్ అతికించాలి, ఇంకొక 10 rupees stamp. Register post acknowledgement card పెట్టుకోండి, మనల్ని ఎవరో మోసం చేయకుండా. నువ్వు పంపించలేదా అంటాడు, నేను పంపించానని చెప్పడానికి లేదు, బై హ్యాండ్ ఇచ్చాడు. బై హ్యాండ్ ఇస్తే దాని మీద మీ జెరాక్స్ తీసుకొని అతన్ని సైన్ చేయించుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. బై హ్యాండ్ ఇచ్చినప్పుడు తీసుకొని మన అమాయకులకు వెళ్ళిపోయామంటే మన సమాచారం ఇవ్వకపోతే నువ్వేం చేయలేవు. అతన్ని మనం పట్టించాలి అంటే దాని మీద నాకు జెరాక్స్ కాపీ మీద సైన్ పెట్టి ఇవ్వండి సార్, మీరే జెరాక్స్ కాపీ కూడా తోడబెట్టుకొని తీసుకెళ్ళండి, డైరెక్ట్గా వెళ్ళారు సైన్ పెట్టించుకోండి. అప్పుడు మనం పక్కాగా పర్ఫెక్ట్గా ఉన్నాం. ఇదంతా లేదన్నప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా register post with acknowledgement card. Acknowledgement card ఎలాగో మీ దగ్గరే ఉంటుంది, పోస్ట్ ఆఫీస్ నెంబర్ ఉంటుంది, అవే మనకు ఆధారాలు. ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ కలెక్టర్ గారు వారికి ఆదేశిస్తారు, వాళ్ళు ఈ సమస్య మీద తెలిపారు, లేదు సిఐ గారు కరెక్ట్గా ఇవ్వాలా, మనం డిఎస్పీ గారికి ఎస్పీ గారికి పంపించాం, ఎస్పీ ఆఫీస్ నుంచి ఒక లెటర్ వాళ్ళకి వెళ్తుంది, అతను ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ.
మెయిన్ అవేర్నెస్ కాబట్టి పాపం తెలియాల్సింది కూడా. ఆ ఫస్ట్ ఎస్పీ గారు వచ్చేసి ఆ కింద సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారికి పంపిస్తారు. అది ఏ డిపార్ట్మెంట్ అని అట్లా మీరు అనుకోండి, నేను ఊరికే చెప్తున్న ఎగ్జాంపుల్ కోసం. ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ మీకు ఒక లెటర్ పంపిస్తాడు. ఏమంటే మీరు నాకు పంపించారు ఫస్ట్ అప్పీలేట్ అథారిటీగా, మీకు సో అండ్ సో పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు, లేదా ఆర్డీఓ గారు లేదా కలెక్టర్ గారు మీకు లెటర్ పంపిస్తారు, పలానా ఎంఆర్ఓ ఆఫీసులో మీకు న్యాయం.